ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా చేసే ఒకప్పుడు నేను చూశాను ఆడబిడ్డలు ఇంట్లో వంట చేయాలంటే పెద్ద సమస్య గంటల తరబడి వంటింట్లో ఉండేవాళ్ళు వంటింట్లో నుంచి బయటొస్తే కళ్లలో నీళ్లు వస్తా ఉండేటివి కడుపు లేకి పొగబోయేది నా తల్లిని చూశా నా తల్లి మారిగా ఏ చెల్లమ్మ కష్టపడకూడదని అరవై లక్షల మందికి వంట గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అందరికీ విద్య చేస్తున్నా మీరు నాకు ఇచ్చే సహకారం నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు తెలుగుదేశం ఉంటే సైకిల్ కేయండి జనసేన ఉంటే గాజు గ్లాస్ కేయండి బీజేపీ ఉంటే కమలం పూ కోటేమని కోరుతున్నాను